నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఒక సాధారణ టర్మ్ సోషల్ మీడియాలో తరచూ వినిపిస్తూ ఉంటుంది. అదేంటంటే పిక్ ఆఫ్ the day. అంటే సహజంగా మనకు యూట్యూబ్లో కానీ లేదంటే కనుక సోషల్ మీడియాలో కానీ గూగుల్లో కానీ ఎక్కడ చూసినా పిక్ ఆఫ్ the day అనేది ట్రెండింగ్లో హైలైట్ అవుతూ ఉంటుంది. తెలుగులో చెప్పాలంటే ఖచ్చితంగా ఆ రోజు యొక్క చిత్రం అంటే హైలైట్ ఆఫ్ the day. ఆ రోజు ఏదైతే పొలిటికల్ యాక్టివిటీస్ కానీ లేకుంటే క్రియేటివ్గా ఉన్నటువంటి పిక్ కానీ ట్రెండింగ్లో ఉన్నటువంటిది కానీ అది ఆ రోజుకి పిక్ ఆఫ్ the డేగా మనం దాన్ని అభివర్ణించవచ్చు. అయితే ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా ఒకటి పిక్ ఆఫ్ the డేగా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. సో అదేంటంటే భారత రాజకీయాల్లో పూర్తి స్థాయిలో ఒక వినూత్నమైనటువంటి సందర్భం, పెద్ద ఎత్తున అందరూ ఒక ప్రత్యేకమైనటువంటి చిత్రంగా చెప్పాలి. అదేంటంటే సహజంగా మనకు ఈరోజు టీవీ ఛానల్లో చేసే హడావిడి గురించి మనం మాట్లాడుకుంటే ఖచ్చితంగా ఈ చిత్రం స్పష్టంగా మనం చూసేది ఆహా ఒక మల్టీ ఫ్రేమ్ ఫోటో కంటే కూడా చాలా ప్రత్యేకంగా చెప్పాలి. ఇటువంటి రెండు వ్యక్తులు ఒక చోట కలవడం గురించి కూడా ఇప్పటికే సోషల్ మీడియాలో చాలామంది నెటిజన్స్ అందరూ ఆశ్చర్యపోతున్నారు ఆ ఫోటో చూసి కూడా. అయితే ఆ ఇద్దరు ప్రముఖులే ఒకరి మీద ఒకరు ప్రతిరోజు తీవ్ర విమర్శలు చేసుకున్నటువంటి వాళ్ళే. ఈరోజు ఒకసారి మనం ముందు హాస్యంతో చేతులు కలిపి అందరినీ ఆశ్చర్యపరిచినట్టుగా చెప్పొచ్చు. అంటే బద్ధ శత్రువులు నిత్యం పేపర్లలో కానీ వాళ్ళ వార్తల్లో కానీ ప్రెస్ మీట్లో కానీ బండబూతులు తిట్టుకుంటూ ఉంటారు. సో మనందరికీ తెలిసినటువంటి వ్యక్తి కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, ఆయన అట్లాగే ఎంఐఎం చీఫ్గా ఉన్నటువంటి అసదుద్దీన్ ఓవైసీ, ఇద్దరు బద్ధ శత్రువులు. ఈయన ఒకవైపు హిందుత్వవాది, మరోవైపు పూర్తి స్థాయిలో కట్టర్ ముసల్మాన్ ఓవైసీ. అంటే ఓవైసీ అంటే ఎంత మేర అనేది కూడా అందరికీ తెలుసు. సో ఇప్పుడు రోజు తమ తమ పత్రికల్లో ఒకరిపై ఒకరు ఘోరాతి ఘోరంగా ఆరోపణలు చేసుకున్నటువంటి వాళ్ళే. కానీ ఈరోజు సీన్ కట్ చేస్తే ఆ ఇద్దరు కలిసి మనకు ఈ ఫోటోలో పిక్ ఆఫ్ the డేలో చిరునవ్వులతో కనిపించారు. అయితే అది ఏమిటి, ఆ డీల్ ఏంటి, ఎందుకు ఇలా జరిగింది తెలుసుకోవాలని ఖచ్చితంగా మీకు ఉంటుంది. అయితే ఈ వీడియోలో నేను పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకు వీళ్ళు కలిశారు, ఏ సందర్భంగా వీళ్ళు కలిశారు, ఏ సందర్భంగా వీళ్ళు సెకండ్లు ఇచ్చుకున్నారు. సో ఈ ఫోటోను మనం స్పష్టంగా పరిశీలిస్తే కేంద్ర మంత్రి గిరిరాజ్ సింగ్, ఆయన ఎవరు అంటే టెక్స్టైల్ శాఖ మంత్రి, అంటే జౌళి శాఖ మంత్రి. ఈయన ఓవైసీకి పక్కన ఉన్నారు. ఇంకా ఓవైసీ పక్కన ఇమ్తియాజ్ జలీల్, ఈయన ఎంఐఎం మహారాష్ట్ర అధ్యక్షుడు. మరోవైపు చూస్తే ముఫ్తీ ఇస్మాయిల్ కాస్మి, ఈయన మహారాష్ట్ర మాలేగావ్ నుంచి తాజాగా మొన్నటికి మొన్న ఎన్నుకున్నటువంటి మహారాష్ట్ర ఎమ్మెల్యే. అయితే వీళ్ళందరూ కూడా ఒక డెలిగేషన్ లాగా వచ్చి తమ సమస్యలతో గిరిరాజ్ సింగ్ను కలవడానికి ఢిల్లీకి వచ్చారు. అయితే ఈ భేటీ గురించి ఓవైసీ తన ట్విట్టర్ ఖాతాలో ఈ విధంగా రాస్తారు. ఏంటంటే మాలేగావ్ పవర్లూమ్ పరిశ్రమ సమస్యలపై పది మంది సభ్యులతో ఆ ప్రతినిధి మండలితో గిరిరాజ్ సింగ్ను కలిశాము. మాలేగావ్లోని పెద్ద ఎత్తున పవర్లూమ్ పరిశ్రమ ఇప్పుడు ఐదు లక్షల యూనిట్లతో కూడినటువంటి పెద్ద పరిశ్రమగా ఉందని వారికి వివరించినట్టుగా చెప్తున్నారు. అవి కూడా మాలేగావ్ ఒక ఆర్థికంగా వెనుకబడినటువంటి ప్రాంతం, ఇక్కడ మూడు లక్షల పవర్లూమ్ యూనిట్లు ఉన్నా ఇంకా సమస్యలు ఉన్నా ఆ సమస్యలు పరిష్కరించాలని కేంద్ర మంత్రి దృష్టికి తీసుకెళ్ళినట్టుగా చెప్తున్నారు. ఇంతలో మాఫీ ఇస్మాయిల్ కూడా ఈ ఈ వ్యవహారంలో ఇప్పుడు మాఫీ ఇస్మాయిల్ కొంత కీలకంగా వ్యవహరిస్తున్నాడు. ఆయన తాజాగా గెలిచినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యేగా గెలిచారు. ఈ మధ్య మాలేగావ్ సెంట్రల్ సీట్లో ఎంఐఎం తరఫున ఆయన విజయం సాధించారు. సో ఈ ఫోటో చూసిన తర్వాత సోషల్ మీడియాలో చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అయితే ఓవైసీ మరియు గిరిరాజ్ సింగ్ దుర్మార్గులు, కానీ పబ్లిక్ ముందు పెద్ద ఎత్తున తిట్టుకుంటారు, కానీ వాళ్ళు లోపల లోపల చేతులు కలుపుకుంటారనే కామెంట్ కూడా నెటిజన్స్ పూర్తి స్థాయిలో చేస్తారు. వాస్తవానికి ఇదొక నిజంగా భారీ షాక్గానే చెప్పుకోవాలి. రాజకీయాలు నిశితంగా గమనిస్తున్నటువంటి వాళ్ళకి ఇదే అభిప్రాయం ఎక్కువ శాతం వినిపిస్తుంది. కానీ ఈ ఫోటో గురించి ఏమనుకుంటారు మీరు, ఈ పరిస్థితిని ఎలా విశ్లేషిస్తారనేది కూడా మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కానీ వాస్తవానికి వాళ్ళైతే మాత్రం అక్కడ స్థానికంగా పవర్లూమ్ క్లస్టర్ ఇంప్రూవ్మెంట్ కోసం దాని మీద దృష్టి పెట్టాలని కేంద్ర ప్రభుత్వం నుంచి కొంత వాళ్ళకి అనేక అంశాల్లో కొంత మద్దతుగా ఉండాలని కేంద్ర మంత్రిని, జౌళి శాఖ మంత్రిని కోరినట్టుగా తెలుస్తుంది. కానీ వాస్తవానికి తెర వెనకాల ఏం డీల్ జరిగింది అనేది మాత్రం దాని మీద ఇప్పుడు నెటిజన్స్ అందరూ దృష్టి పెట్టారు. మీరు కూడా ఎలాంటి డీల్ వాళ్ళిద్దరి మధ్య జరిగి ఉంటుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.